A P and T S Telugu news channel కథనానికి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ బాలికల గురుకుల పాఠశాల ఠానే లంక బాట పట్టిన జిల్లా యంత్రాంగం. గత రెండు రోజులుగా గురుకులంలో వెలుగులోకి వస్తున్న పిల్లలకు పెట్టే ఆహారం నాణ్యత లేకపోవడం, పాడైన సరుకులు, కూరగాయలతో వంటలు వండడం, పరిసరాలు అపరిశుభ్రత, పలువురు పిల్లలను ఎలకలు కరవడం వంటి విషయాలపై జిల్లా కలెక్టర్ ఆదేశాలతో ముమ్మిడివరం నగర పంచాయతీ కమిషనర్ రవి వర్మతో కలిసి ఆర్డీఓ మాధవి గురుకులంలో విచారణ. పేరెంట్స్ కమిటీ సభ్యుల నుంచి జరుగుతున్న అవకతవకలపై సమాచార సేకరణ. ప్రిన్సిపల్ గంగా భవానీని, అధ్యాపకులను, సిబ్బందిని, విద్యార్థులను విచారణ. గురుకుల పాఠశాలలో తరగతి, వసతి, వంట చేసే భవనాలు పరిశీలన. నిన్న ఫుడ్ ఇన్స్పెక్టర్ గుర్తించిన పాడైన చింతపండు ఇంకా వంట సరుకులు నిల్వ చేసే స్టోర్ రూంలో ఉండడం గుర్తించి వెంటనే బయటకు తీసేయమని ఆదేశం. పిల్లలు ఉపయోగించే బాత్రూం అపరిశుభ్రంగా ఉండడం గుర్తింపు. రూమ్ కిటికీలకు మెస్సలు లేకపోవడం, పరిసరాలు పరిశుభ్రంగా లేకపోవడంతో ఎలుకలు పెరిగి నేరుగా విద్యార్థులు ఉంటున్న గదుల్లోకి వచ్చి కరుస్తున్నట్లు గుర్తింపు. విచారణ నివేదిక జిల్లా కలెక్టర్కు అందజేస్తానని వెల్లడించిన రెవెన్యూ డివిజనల్ అధికారిని కె మాధవి.
ఫుడ్ ఎలా ఉంటుంది? రోజు ఏం పెట్టారు మీకు? ఉమ్, ఉమ్, ఉమ్. ఏం బాగుంటుంది? పెరుగు ఎగ్ పెట్టలేదా? మార్నింగ్ పెట్టారా? ఆ, పాలు ఎప్పుడు? రాగి జావ ఎప్పుడు ఇస్తున్నారు మీకు? ఉమ్, ట్యూస్డే ఇస్తారా? ఉమ్, మొన్న ఇచ్చారా? బాగానే ఉందా? బాగుందా? తాగుతున్నావా? ఎవరు తాగట్లేదేమో. ఉమ్, తాగుతున్నావా? ఉమ్. నువ్వు కిచెన్లో ఎక్కడ తింటావు రోజు నైట్? మెస్లోనా? మెస్ బాగుంటుందా? నీట్గా ఉంటుందా? ఆ? అన్నీ బాగున్నాయా? మరి మీ మెస్లో మీరు పడుకున్న రూమ్లో ఎక్కడ ఏమైనా కంప్లైంట్స్ ఉన్నాయా? అన్నీ బాగానే ఉన్నాయా? అవునా? ఫుడ్ అది బాగానే ఉంటుంది ఇక్కడ? మీ క్లాస్ టీచర్ బాగా చెప్తున్నారా?
నీట్గా చెప్తున్నాను హెల్త్లో.
అన్నిటికీ ఎస్ చెప్పమన్నారా? అది కూడా ఎస్ అంటారు. ఆ? రూమ్లన్నీ నీట్గా ఉంటున్నాయా? రోజు తుడుస్తున్నారా? బాత్రూమ్స్ అవి బాగున్నాయా? అంటే బాత్రూమ్స్ బాగాలేవు, వాటర్ బాగాలేదు, డ్రింకింగ్ వాటర్ లేవు అని చెప్పారు. మీరేం చెప్పట్లేదు? ఆ?
ఏమన్నా ఇబ్బంది ఉంటే చెప్పాలి. మేడం వచ్చారు, ఆర్డీఓ మేడం.
ఏమైనా ఇబ్బంది ఉంటే చెప్తేనే అది కరెక్ట్ అవుతుంది.
ఆ?
ఎవరికి భయపడకుండా చెప్పాలి,
ఏమైనా ఇబ్బంది ఉందా చెప్పండి. ఎనీవన్.
అర్థమైందా? బుక్స్ అన్ని ఇచ్చారా?
Text books, notes.
Problem ఏముంది ఇప్పుడు? ఏమన్నా ఉందా? అందరూ ఉన్నారు కదా, ఆ? చెప్పాలి.
ఆ ఫ్యాన్ ఏంటి పని చేయట్లేదమ్మా? ఉన్నాయా? ఆ. ఏమైనా ప్రాబ్లం ఉంటే చెప్పరా? వాటరే లేదంట కదమ్మా మీ క్లాస్లో. డార్మెటరీలో కదా ఉంది. ఎంతమంది? ఆ? కదా ఇక్కడ పెట్టినా క్లీన్ చేస్తున్నారు కదా, మీరు చెప్పాలి కదా. అమ్మాయిలు అంటే ఎలా ఉండాలి చెప్పారు ఎవరైనా? ఆ, అమ్మాయి అంటే ఫైర్ లాగా ఉండాలి, అర్థమైందా? ఏదైనా అడిగితే ఒక విషయం అడిగితే పది పది విషయాలు చెప్పేటట్టు ఉండాలి, అవునా? ఆ, మరి ఇలా స్లోగా ఉంటే ఎలాగా? ఏమైనా ప్రాబ్లం ఉంటే ఎవరైనా వచ్చినప్పుడు వెంటనే చెప్పాలి, చెప్తేనే కరెక్ట్ చేస్తారు, అర్థమైందా? నెక్స్ట్ టైం చెప్తారా? ఇప్పుడు చెప్పండి, మీ రూమ్లో అన్ని పనిచేస్తున్నాయా? ఫ్యాన్లు పనిచేస్తున్నాయా? నేర్చుకున్నారు.
కమిటీ మెంబర్
ఆ, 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 ఉమ్, ఉమ్, ఉమ్. ఎవరు? ఉమ్. ఇంతకుముందు ఎప్పుడు వెజిటబుల్స్ అలా రాలేదా? విజిట్కి ఎంఈఓ గారు, డిపిఓ ఎవరు రావట్లేదా? ఆ, నిన్న నాకు అదే అంటుంది, ఈ మధ్య ఈ రోజు మిస్ అయ్యాను, సండే కాబట్టి.
నేను వచ్చారండి. రెగ్యులర్గా రావట్లేదు మేడం, రెగ్యులర్గా రావట్లేదు.
ఆ,
అది ఇన్ఫార్మ్ చేయలేదు. ఇది చేయలేదు మేడం.
ఓకే.
లోపల ఏం జరుగుతుందో కూడా మాకు ఇన్ఫార్మ్ చేయలేదు.
ఆ,
మేము వచ్చి చూసుకుంటేనే లోపల సమస్యలు తెలుస్తున్నాయి మాకు.
ఓకే.
అంతకుమించి మాకేం తెలియదు.
అట్లీస్ట్ రిటర్న్గా మీరైనా ఎవరైనా ఇవ్వాల్సింది కదమ్మా. ఇది ఇష్యూస్ అని చెప్పి. ఇప్పుడు ఆ ఎలకలు పిల్లలు అది ఇంతకుముందు ఎప్పుడైనా జరిగిందా? ఇదే మొదటిసారా?
ఇదే మొదటిసారి, ఇదే ఫస్ట్ టైం మొదటిసారి.
ఇదే. ఉమ్, ఉమ్. మరి అంటే అది దేని ఇట్లా ఎక్కడ మీకు అంటే డార్మెంటరీ మీద కిచెన్?
అదే చుట్టూ ఉన్నాయి కదా మేడం, చుట్టూ మొక్కలు అన్నీ ఉన్నాయి కదా మేడం, జంగిల్ క్లియరెన్స్ లేక
వెనకాల జస్ట్ విలేజ్ అది రీసెంట్గా జేసీబీతో క్లీన్ చేశారు మేడం. అవన్నీ ఇంతకుముందు అక్కడ నుంచి వెళ్తున్నాయి. రీసెంట్గా క్లీన్ చేయడం వల్ల కూడా స్ప్రెడ్ అయిపోతుంది.
ఓన్లీ
అంటే వేడికి ఫుడ్ బయటకు వస్తుంది.
ఎందుకంటే డార్మెంటరీ పక్కనే ఇప్పుడు సెవెంత్ బి సెక్షన్ వాళ్ళది ఉందండి.
ఉమ్, ఉమ్,
అందుకనేసి ఇంకా అంటే ఇప్పుడు కుప్ప పెట్టేస్తున్నారు కాబట్టి టిఫిన్ తీసుకుంటే వాళ్ళు లోపలికి
ఉమ్. ఆ, వచ్చేస్తుంది.
అవి కూడా నైట్.
చాలాసార్లు కూడా అరటిపళ్ళు బాగోపోయినా ఏం
నైట్ టైం.
ఆ, ఆ,
బాగోపోయినా చెప్పామండి, చెప్పాము అవి అయితే బాగోకపోయినా రిటర్న్ పంపించండి, మీరు డబ్బులు ఇవ్వాలి, మేము డబ్బులు ఇవ్వము, గవర్నమెంట్ మనీ పే చేస్తుంది కదా, రిటర్న్ ఇచ్చేయమని చెప్తే రిటర్న్ ఇవ్వట్లేదు.
ఉమ్, ఆ, ఉమ్,
ఇక్కడ ఎవరు అంటే ఏ మంత్గా మంత్
ఉమ్,
మాట్లాడారు మేడం, ఇవ్వట్లా, రిటర్న్ ఇవ్వట్లా, అవి ఉంచేసి అవే పెట్టేస్తున్నారు.
ఆ,
నిన్న కూడా ఓల్డ్ స్టాక్ ఉండిపోయింది, ఎక్స్పైర్ డేట్ అయిపోయింది, అవి పెట్టేస్తున్నారు. ఇప్పుడు ఉండేవాళ్ళు కూడా ఇప్పుడు ఉండేవాళ్ళు కూడా చూడదు మేడం, అది ఎక్స్పైర్ అయిందా లేదా.
ఉమ్.
రిపేర్ చేసినా కూడా అది ఓల్డ్ మోడల్స్ అయిపోవడం వల్ల
కవర్ ఉండట్లేదండి,
ఓకే.
దాని మీద ఇక్కడ డోర్స్ తీసుకుంటున్నారండి. ఇక్కడ మెస్ కదండి, డోర్స్ తీసుకుంటే ఇలా వచ్చేస్తుంది.
ఇలా ఉండడం వల్ల విండోస్ ఓపెన్ చేస్తుంటే ఆటోమేటిక్ వచ్చి కామ్గా.
మీరు వచ్చారు కదండి.
ఓకే.
నోట్ చేస్తాను.
తెలుగు రాష్ట్రాల్లో సరికొత్త ఒరవడితో ప్రతి క్షణం ప్రజాపక్షం నిలిచేందుకు మినిట్ టు మినిట్ లైవ్ అప్డేట్స్తో పాలిటిక్స్ టు ఎంటర్టైన్మెంట్ ఎప్పటికప్పుడు తాజా వార్తలు, సరికొత్త విశ్లేషణతో మీ ముందుకు వస్తోంది A P and T S Telugu news channel.